Pan India Kings club open అయింది. ఈ క్లబ్ని తెరిచింది వెయ్యి కోట్ల మొనగాడు రెబల్ స్టారే. బాహుబలి నుంచి కల్కి వరకు వెయ్యి కోట్ల వసూళ్లని చాలా కామన్గా మార్చేసిన ప్రభాసే ఫస్ట్ పాన్ ఇండియా కింగ్. ఆ తరువాత ప్లేస్ కోసం యష్, చరణ్, బన్నీ పోటీ పడిన ఎన్టీఆర్ఏ రెండు పాన్ ఇండియా హిట్స్తో మార్కెట్ని షేక్ చేశాడు. పాన్ ఇండియాకి మ్యాన్ ఆఫ్ మాసెస్ అయ్యాడు. సో పాన్ ఇండియా కింగ్స్ లిస్ట్లో నెంబర్ వన్గా ప్రభాస్, నెంబర్ టూగా ఎన్టీఆర్ ప్లేస్ కన్ఫర్మ్ అయిందనుకోవచ్చు. కానీ నెంబర్ త్రీ ప్లేస్ ఎవరిది? ఈ ప్రశ్నకే డిసెంబర్లో సమాధానం దొరుకుతుందా, జనవరిలో రిజల్ట్ వస్తుందా అన్న డిస్కషన్ జరుగుతోంది. పుష్ప టూతో బన్నీ, గేమ్ చేంజర్తో చరణ్ ఇప్పుడు ఎన్టీఆర్ తరువాతి స్థానం కోసం చాలా పెద్ద పరీక్షని ఫేస్ చేస్తున్నారు. మరి ఇందులో కేజీఎఫ్ రాకీ బాయ్ ప్లేస్ ఎక్కడా? Have a look. Pushpa టూతో బన్నీ, గేమ్ చేంజర్తో చరణ్ ఇప్పుడు ఎన్టీఆర్ తరువాతి స్థానం కోసం చాలా పెద్ద పరీక్షని ఫేస్ చేస్తున్నారు. మరి ఇందులో కేజీఎఫ్ రాకీ బాయ్ ప్లేస్ ఎక్కడా? Have a look.
పాన్ ఇండియా క్లబ్లో ఇప్పటివరకు రెండంటే రెండే సింహాసనాలున్నాయి. ఒకటి రెబల్ స్టార్ ప్రభాస్కి, రెండోది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కి. సడన్ గా ఈ డిస్కషన్ పెరగడానికి కారణం ఇంతవరకు మూడో స్థానం ఎవరిదో డిసైడ్ కాలేదు. రెండు సార్లు రెండు సినిమాలతో వెయ్యి కోట్లు రాబట్టిన బాలీవుడ్ బాద్షా కూడా పాన్ ఇండియా కింగ్స్ లిస్ట్లో చోటు దక్కలేదు. కానీ ప్రభాస్, ఎన్టీఆర్ మాత్రమే అక్కడ సింహాసనాలు వేసుకుని స్థిరపడ్డారు. దానికి కారణం షారుఖ్ ఖాన్, అమీర్ ఖానే కాదు. యానిమల్తో హిట్ మెట్టెక్కిన రణబీర్ కపూర్ నుంచి హృతిక్ వరకు ఎవరూ కూడా పాన్ ఇండియా హిట్ సొంతం చేసుకోలేదు. పఠాన్, జవాన్ రెండు కూడా వెయ్యి కోట్లు రాబట్టుండొచ్చు, కానీ అదంతా హిందీ మార్కెట్ మహిమే. సౌత్లో ఆ రెండింటికి సోసోగా కూడా రెస్పాన్స్ రాలేదు. సల్మాన్కి సౌత్లో సీన్ లేదు. దంగల్తో అమీర్ నార్త్ సౌత్ని షేక్ చేసినా కూడా చైనాలో వచ్చిన వసూళ్లు లెక్కలోకి తీసుకోకపోతే దంగల్కి ఇండియాలో వెయ్యి కోట్ల సీన్ రానట్టే. సో ఖాన్లు కపూర్లే కాదు, కోలీవుడ్ నుంచి మాలీవుడ్ వరకు మరే హీరోకి పాన్ ఇండియా కింగ్ అనిపించుకునే రేంజ్ రాలేదు. పాన్ ఇండియా లెవెల్లో అన్ని మార్కెట్లలో కనీసం రెండు హిట్లు సొంతం చేసుకుంటేనే పాన్ ఇండియా కింగ్ అయితే కేజీఎఫ్, కేజీఎఫ్ టూతో రెండు హిట్లు పడ్డ యష్కి పాన్ ఇండియా కింగ్ టైటిల్ సొంతమయ్యే ఛాన్స్ ఉంది. కానీ రెండింటికి క్రెడిట్ ప్రశాంత్ నీల్కే దక్కుతోంది. ఈసారి తను చేస్తున్న టాక్సిక్ హిట్ అయితే ఇక తను కూడా పాన్ ఇండియా కింగ్ అనొచ్చు. ఈ విషయంలో ట్రిపుల్ ఆర్ తర్వాత రాజమౌళి సాయం లేకుండా తారక్ దేవరతో తానేంటో పాన్ ఇండియా లెవెల్లో ప్రూవ్ చేసుకున్నాడు. ప్రభాస్ అయితే సాహో, సలార్, కల్కితో మూడు సార్లు పాన్ ఇండియా లెవెల్లో వితౌట్ రాజమౌళి బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టాడు. ఇప్పుడు icon star Allu Arjun, global star Ram Charan వంతొచ్చింది. పుష్ప two hit అయితే తను కూడా యష్లా వరుసగా ఒకే దర్శకుడితో ఒకే మూవీ సీక్వెల్తో రెండు సార్లు పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్నవాడవుతాడు. కాబట్టి పాన్ ఇండియా మూడో కింగ్గా ఇప్పుడు కాదు, త్రివిక్రమ్ మూవీతోనే అల్లు అర్జున్ ఫేట్ మారే ఛాన్స్ ఉంది. ఇక చరణ్ విషయానికొస్తే రాజమౌళి సపోర్ట్ లేకుండానే తానేంటో ప్రూవ్ అవ్వాలంటే గేమ్ చేంజర్తో బాక్స్ ఆఫీసులో సీన్ చేంజ్ అవ్వాలి. సో యష్, బన్నీ, చరణ్లో పాన్ ఇండియా మూడో కింగ్గా ముందుగా సింహాసనం దక్కే ఛాన్స్ యష్కి లేదంటే చరణ్కే ఉంది. పుష్ప టూ హిట్ అయినా కానీ ఇప్పుడప్పుడే పాన్ ఇండియా సెకండ్ కింగ్ అనే పరిస్థితి రాదనుకోవాల్సి వస్తోంది.